ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, భారీ దాడి, పరిస్థితి దారుణం, డెబ్బై ఎనిమిది మంది కన్నుమూత. వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. ఇరవై నాలుగు గంటల్లో వరుసగా రెండు సార్లు దాడులకు పాల్పడింది. శుక్రవారం జరిపిన దాడుల్లో ఇరాన్ కీలక నేతలంతా కూడా హతమైపోయారు. ఇక తాజాగా శనివారం నాడు మరొకసారి ఇజ్రాయెల్ దాడులకు పాల్పడింది. ఈ ఘటనలో డెబ్బై ఎనిమిది మంది మృతి చెందారని ఇరాన్ ఐక్యరాజ్య సమితి రాయబారి అమీర్ సయీద్ తెలిపారు. మూడు వందల ఇరవై మందికి పైగా గాయపడ్డారని పేర్కొన్నారు. మృతుల్లో ఎక్కువ మంది పౌరులు, మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారని చెప్పారు. ఇజ్రాయెల్ ఇరాన్లోని సైనిక ప్రదేశాలను లక్ష్యంగా దా చూసుకుని దాడులైతే చేస్తోందని తెలిపారు. ఇజ్రాయెల్ శుక్రవారం ఇరాన్పై ఆపరేషన్ రైజింగ్ లయన్ అయితే ప్రారంభించింది. కేవలం ఇరాన్ యొక్క అణు స్థావరాలే లక్ష్యంగా దాడులు చేసింది. దీంతో అణు శాస్త్రవేత్తలతో సహా ఇరాన్ కీలక నేతలంతా చనిపోయారు. ఇరాన్ అణు కార్యక్రమంపై ఇజ్రాయెల్ పలుమార్లు ఆందోళన వ్యక్తం చేసింది. ఇరాన్ యొక్క అణు కార్యక్రమంతో టెల్ అవీవ్ భద్రతకు ప్రత్యక్ష ముప్పు కలిగిస్తుందని పేర్కొంది. ఇదిలా ఉంటే ఇరాన్పై ఇజ్రాయెల్ కూడా ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై ప్రతిదాడులను ప్రారంభించింది. మొదటి దాడికి ప్రతీకారంగా వంద డ్రోన్లు ప్రయోగించింది. వీటిని ఇజ్రాయెల్ గాల్లోనే తిప్పికొట్టింది. తాజాగా రెండో దాడికి ప్రతీకారంగా ఇరాన్ క్షిపణులు ప్రయోగించింది. నివాసాల సమీపంలో ఈ క్షిపణులు పడడంతో పది మంది గాయపడ్డారు. ఇక వీటిని కూడా ఐడిఎఫ్ ఎదుర్కొంది. ఎలాంటి గొడవలు ఏం జరిగినా దీనిపై స్పంది నేనున్నానంటూ స్పందించే ట్రంప్ దీనిపై కూడా స్పందించారు. ఇక ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు. అమెరికా ఇజ్రాయెల్కి చాలా దగ్గరగా ఉందని, ఇప్పటి వరకు ఇజ్రాయెల్ నెంబర్ వన్ మిత్రదేశం అని పేర్కొన్నారు. అణు ఒప్పందం కుదుర్చుకొని ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు సరైనవే. న్యూక్లియర్ డీల్ కోసం అరవై రోజుల సమయం ఇచ్చాం. న్యూక్లియర్ డీల్పై సంతకం చేయకుంటే ఇజ్రాయెల్ చేతిలో ఇరాన్ నాశనం కావడం ఖాయమని డొనాల్డ్ ట్రంప్ అయితే హెచ్చరించారు.